జోహార్ మహాత్మా జ్యోతిరావు
ఆశయాలను, జ్యోతి బాబు ఆశయాలను, జ్యోతి బాపుల ఆశయాలను, మహాత్మా జ్యోతి బాపుల ఆశయాలు,
జోహార్ మహాత్మా
ఆశయాలను, జ్యోతి బాబు ఆశయాలను, జ్యోతి బాపుల ఆశయాలను, మహాత్మా జ్యోతి బాపుల ఆశయాలు.
పూలే జయంతి సందర్భంగా ఈనాటి కార్యక్రమానికి హాజరైనటువంటి మాజీ MUNICIPAL చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారికి, కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి బీసీ బంధువులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సమాజంలో అంటరానితనాన్ని, అస్పృశ్యతను పారద్రోలే విధంగా తన రచనల ద్వారా ముఖ్యంగా మహిళలందరికీ కూడా చదువు అనేది ఇస్తేనే వారు ముందు వెళ్తారనే ఉద్దేశంతో మరి స్వతహాగా వారి భార్యను కూడా చదివించి ఈరోజు మహిళలందరూ కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్నారంటే మహాత్మా జ్యోతిబా పూలే గారి చలవని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేడం ఒక మా కమిటీ తరఫున ఈ న్యూ బస్ స్టాండ్కు జ్యోతిబా పూలే గారి పేరు వచ్చే విధంగా మీరు కూడా కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి చాలా తక్కువ సమయం లోపలనే వాస్తవానికి ఎప్పుడైనా కూడా ప్రభుత్వ పక్షాన కమిటీ ఉన్నప్పటికీ ఇవి ఈ సంవత్సరం కమిటీ లేకపోయినప్పటికీ కూడా, అఫీషియల్గా కమిటీ లేకపోయినప్పటికీ కూడా మరి బీసీ కుల సంఘాలు అన్నీ కూడా ఏకమై చాలా తక్కువ సమయంలో నిన్ననే మేమందరం కూడా కూర్చొని చర్చించుకొని ఎక్కడో రోడ్డు మీద ఆఫీసులో కాకుండా మనకున్నటువంటి కేటాయించినటువంటి వాస్తవానికి కొన్ని కోట్ల రూపాయలతోటి మాజీ MUNICIPAL CHAIRMAN గారు అడవాల జ్యోతి గారి ముందు చూపుతోటి ఈరోజు బీసీలకు ఆత్మగౌరవంగా JAGTIAL పట్టణంలో మాకంటూ ఒక పార్కును కేటాయించడం, మరి దాని లోపలనే కార్యక్రమం చేసుకునే విధంగా మరి ఇక్కడ కావాల్సినటువంటి షామియాలను, టెంట్లను కూడా MUNICIPAL అధికారులను అప్రమత్తం చేసి మరి మాకు ఆర్థికంగా కూడా సాయం చేసినటువంటి అడవాల జ్యోతి లక్ష్మణ్ గారికి ఈ సందర్భంగా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ సహకారాలు సహాయాలు ఎప్పుడు ఉండాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటూ, JAGTIAL బస్టాండ్కు చాలా తొందరలోనే మహాత్మా జ్యోతిబా పూలే గారు నామకరణం చేసే విధంగా కృషి చేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ మేడం గారిని మాట్లాడాల్సిందిగా.
మన తాజా మాజీ
బాబు
MUNICIPAL CHAIRMAN, మన JAGTIAL పట్టణాభివృద్ధికి ఎంతో కృషి చేసిన, మరి అట్లాగే ఈ పార్కు కూడా ఈ విగ్రహ ఇక్కడ ఆవిష్కరణ అప్పుడు కూడా చాలా కృషి చేసి, అట్లాగే JAGTIAL పట్టణంలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకున్న ఆదర్శ MUNICIPAL చైర్మన్గా పేరు తెచ్చుకున్న మన అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు మరి ఇప్పుడు మాట్లాడవలసిందిగా పూలే జయంతి గురించి కోరుతాం.
రోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన మా బీసీ బంధువులందరికీ, హరి అశోక్ కుమార్ గారికి, ముఖేష్ ఖన్నా గారికి, అలాగే మున్సిపట్ల లక్ష్మీనారాయణ గారికి, ఇంకా ఇక్కడికి విచ్చేసిన మానాల కిషన్ గారికి, మిగతా బీసీ బంధువులందరికీ, అట్లాగే మా మహిళా కౌన్సిలర్లకు కానీ మా మహిళా నాయకురాళ్ళందరికీ కానీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మిగతా కౌన్సిలర్స్కి కూడా, మీడియా మిత్రులకి నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఇదొక అవకాశం నాకు దక్కడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకనంటే ఇన్ని సంవత్సరాలుగా ఒక జ్యోతిబా పూలే మన బీసీ నాయకుడి విగ్రహం లేకపోవడం, సో దానికి మనం ఆలోచించి మరి విగ్రహం పెట్టుకోవాలి అని చెప్పేసి ఆలోచనతో ముందుకెళ్ళినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. మా బీసీ నాయకులందరూ నాకు సపోర్ట్ చేసి ఈ రోజు నన్ను ఈ స్థాయిలో నిలబెట్టినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే జ్యోతిబా పూలే అంటే ఆనాడు గతంలో ఆయన చేసిన బీసీల నాయకుడిగా, అధినేతగా మిగిలిపోయిన ఆయనను ఎప్పటికీ బీసీ నాయకులందరూ గుర్తు చేసుకోవాలి. ఒక్కటే ఆలోచించుడు, మహిళలు దళితులు ఎప్పటికీ కింది వర్గంలో ఉండకూడదు, ఖచ్చితంగా పైకి వెళ్ళాలి, చదువుకోవాలి, ముందుకు రావాలి, బీసీలంతా ముందుకు కావాలి, ఏకం కావాలనే ఆలోచనతోటి మరి ఆయన ముందుకు తీసుకొచ్చారు. అట్లాగే బాల్య వివాహాన్ని కూడా రద్దు చేయాలనే ఆలోచన కూడా అయినదే కాబట్టి మరి ఈ రోజు మహిళలు ఇప్పుడు మీరే చూసుకుంటున్నారు అందరూ, మహిళలు ఈ రోజు ఇంత ముందుంటున్నారంటే దానికి కారణం మా బీసీ నాయకులు మాత్రమే. మరి బీసీలలో మహిళలు కానీ మరి పురుషులు కానీ ఈ రోజు ప్రతి ఒక్కరు ఎంతో ఉత్సాహంగా ముందుకెళ్తున్నారు. అదంతా మన పెద్దలు మనకిచ్చిన అదృష్టం. సో దాన్ని మన రాజ్యాంగం కోసం, మన దేశం కోసం మన నాయకులు ఎంతమంది పోరాడి మనకి స్వేచ్ఛ వాయులు ఇచ్చిరో, అట్లాగే మన బీసీల కోసం కొట్లాడిన మరి ముందస్తులో ఉండేది మన జ్యోతిబా పూలే గారు కాబట్టి మరి ఆయనకు ఘన నివాళులు అర్పించాలి. మరి అట్లాగే ఆయన సబ్బండ వర్గాల కోసం, అట్లాగే దళితుల కోసం, బీసీల కోసం ఎప్పుడు పోరాటం చేసిండ్రు, అట్లాగే మహిళల్ని చదివించారు. ఈ రోజు మహిళలు ఎక్కడ చూసినా దేశంలో ముందున్నారంటే మహిళలు చదువు వల్లనే. ఆ చదువే లేకపోతే ఈ రోజు మహిళలందరూ ఇంటి కుందేలుగా ఒక వంట చేసుకునే వాళ్ళలాగా ఉండిపోయేవాళ్ళు. మరి చదివించుకోవాలి, చదువుకోవాలనే ఆలోచన వచ్చిందంటే దానికి కారణం ఆయన కాబట్టి మరి ఆయనకు ప్రతి ఒక్కరు ఉన్నంత కాలం అందరూ గుర్తు చేసుకుంటూ ఉండాలి. చదువు అనేది ప్రతి ఒక్కరికి చాలా అవలించే విషయం కాబట్టి, ఎందుకనంటే చదువే లేకపోతే మన జ్ఞానం అనేది ఉండదు. మరి అది ఉంది కాబట్టి ఈ రోజుల్లో ఈ రోజు ప్రతి ఒక్కరు చూసుకుంటే ప్రజా నాయకులు అవుతున్నారు. ఈ రోజు ప్రజల్లో మేము ఉన్నామంటే దానికి కారణం చదువు. అదే చదువు లేకపోతే మాకు విజ్ఞానత ఉండేది కాదు, ఈ లోక జ్ఞానం ఉండేది కాదు. సో దానికి మేము ఖచ్చితంగా జ్యోతిబా పూలే గారికి ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క దళితులు అందరం బీసీ నాయకులు ఘన నివాళులు అర్పించాలి. ఎందుకంటే మన కోసం ఎంతో మంది పోరాటం చేసిండ్రు, ఇది కూడా ఒక పోరాటమే కాబట్టి ఇలాగే మన కోసం పోరాటం చేసిన వాళ్ళందరికీ మన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మనందరం ఇవన్నీ ఈ మనకేవైతే ఇవన్నీ మనకి ఇచ్చిర్రో ఇవన్నీ మనం కాపాడుకోవాలి. రానున్న భవిష్యత్తులో మనం ఇవన్నీ మన వచ్చే తరాల కోసం మన పిల్లలకు వాళ్ళకి చెప్తూ ఉండాలి. మన గతంలో ఏం జరిగింది, మనం ఏం అనుభవించినాం, రానున్న రోజుల్లో మీరు దేన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా తెలియజేయాలి. పిల్లలకు భవిష్యత్తులో వీళ్ళు ఎవరు, వీళ్ళ చరిత్ర ఏంటిది అనేది ప్రతి ఒక్కరికి పిల్లలకి చెప్తూ పెంచుతూ ఉంటే వాళ్ళు కూడా రానున్న రోజుల్లో ఇంకా మంచి భవిష్యత్తును ఎంచుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే ఈ అవకాశం ఇచ్చిన మా బీసీ బంధువులందరికీ హృదయపూర్వక.